అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలందరినీ కూడా తమ దేశానికి వెళ్లాలంటూ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తర్వాత ఇప్పుడు దిగ్భ్రాంతికరమైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లో అతి దిగ్భ్రాంతికరమైనటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. మొరాదాబాద్లో 22 మంది పాకిస్తానీ మహిళలు దీర్ఘకాలిక వీసాలపైన ఇక్కడ నివసిస్తున్నారు. వారికి ఏకంగా 95 మంది సంతానం ఉన్నారు. అలా ఆ 22 మంది పాకిస్తానీ మహిళలు మొత్తం కుటుంబ సభ్యుల సంఖ్య 500 వరకు ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆ మహిళలందరికీ కూడా పాకిస్తాన్ పౌరసత్వం ఇప్పటికీ కొనసాగుతూ వస్తుంది. అదే సమయంలో భారత్లో జన్మించినందున వాళ్ళ పిల్లలకు ఇక్కడి పౌరసత్వం లభించింది. ఆ మహిళల వద్ద దీర్ఘకాలిక వీసా, పాకిస్తాన్ పౌరసత్వం ఉన్నట్లు నిర్ధారించే డాక్యుమెంట్లు సైతం ఉన్నట్లు అధికారులు గుర్తించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాద దాడి అనంతరం భారత్లో నివసించే పాకిస్తానీయులందరినీ స్వదేశానికి వెళ్లిపోవాలంటూ కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా విస్తృత తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎలాంటి డాక్యుమెంట్లు లేకుండా ఇక్కడ నివసిస్తున్న వాళ్ళ కోసం అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మొరాదాబాద్లో దీర్ఘకాలిక వీసాలపై నివసిస్తున్న వారిపై పోలీసులు నిఘా పెట్టారు. ఈ సందర్భంగా ఈ 22 మంది పాకిస్తానీ మహిళల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. వీరికి తోడు ఇద్దరు పాకిస్తానీ పురుషులు మొరాదాబాద్ జిల్లాలో చాలా సంవత్సరాలుగా నివసిస్తున్నట్లు తెలిసింది. వీరిలో చాలా మంది మహిళలు భారతీయులను వివాహం చేసుకొని ఇక్కడికి వచ్చారు. పోలీసుల దర్యాప్తులో ఈ 22 మంది మహిళలకు మొత్తం 95 మంది పిల్లలు ఉన్నారని తేలింది. వీరిలో చాలా మందికి వివాహాలు కూడా జరిగినట్లు జాగ్రాన్ వెబ్సైట్ తెలిపింది. ఇప్పటికే ఆ 22 మంది మహిళలకు పాకిస్తాన్ పౌరసత్వం కొనసాగుతుంది. అంటే వీళ్ళంతా ఆదేశీయులే. లాంగ్ టర్మ్ వీసాలను కలిగి ఉండటం దీనికి నిదర్శనం. అయినప్పటికీ వారి పిల్లలు పుట్టుకతోనే భారతీయ పౌరులు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇప్పటికీ భారత పౌరసత్వం లేదు. ఈ 22 మంది మహిళలకు రేషన్, ఆధార్ కార్డులు ఉన్నాయి. వీటి ద్వారా కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అన్ని రకాల సంక్షేమ పథకాలను పొందుతున్నారు కూడా. వీరందరూ భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకున్నారని పోలీసులు తెలిపారు. వారు ప్రస్తుతం వాల్యూడ్ లాంగ్ టర్మ్ వీసాలతో భారత్లో నివసిస్తున్నారు. దీనిపై మొరాదాబాద్ సిటీ ఎస్పీ కుమార్ రణ్ విజయ్ సింగ్ మాట్లాడారు. జిల్లాలో నివసించే పాకిస్తాన్ మూలాలు ఉన్న కుటుంబాలన్నిటి వివరాలు, సమాచారాన్ని సేకరిస్తున్నామని అన్నారు. వారి వీసా దరఖాస్తులు, రేషన్ కార్డుల వినియోగం, కుటుంబ సభ్యులు పాకిస్తాన్ లేదా ఇతర దేశాలతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయనే అంశాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. కాగా ఈ 22 మంది మహిళల్లో ఇద్దరు 4 ఏళ్ల క్రితమే భారత్కు వచ్చారు. మరికొందరు దశాబ్దాలుగా జిల్లాలో నివసిస్తున్నారని కుమార్ రణ్ విజయ్ సింగ్ తెలిపారు. పాకిస్తాన్లో ఉన్న బంధుమిత్రులతో వారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయో ఆరా తీస్తున్నామని వివరించారు. వాల్యూడ్ డాక్యుమెంట్లు ఉండటం వల్ల దేశ బహిష్కరణ సాధ్యపడట్లేదని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.